C Guru success Guru.
Hi students, welcome to C Guru online classes. మీరు తమ్మునేలు గమనించే ఉంటారు, S&T exam 30 minutes అని ఒక తమ్మునేలు ఉంది మనకి. అది వినటానికి మీకు వింతగా అనిపించవచ్చు, కానీ దాని డీటెయిల్స్ నేను మీకు చెప్తాను, వినండి. యాక్చువల్గా మనకి ప్రతిరోజు మన సి గురు యాప్లో ముఖ్యంగా ఏపీపీఎస్సి వాళ్ళకి మార్నింగ్ 4 నుంచి క్లాసులు జరుగుతున్నాయి. 4 AM నుంచి. ఎలా సార్ అంటే 4 AM to 5 AM AP economy నడుస్తూ ఉంది class. AP economy 5 AM to 6 AM S&T content నడుస్తూ ఉంది. అలానే 6 AM నుంచి 7 AM S&T current affairs నడుస్తూ ఉంది క్లాస్. ఇక్కడ మెయిన్ ఎస్ఎన్టీని ఒకసారి మీరు గమనిస్తే వీళ్ళకి కంటెంట్ కరెంట్ అఫైర్స్ నడుస్తూ ఉంది, కానీ ప్రాక్టీస్ దొరకట్లా. అందుకని మేమేం చేస్తున్నామంటే ఇప్పుడు దీన్ని పూర్తిగా మార్చట్లేదు. 4 to 5 AP economy అలానే ఉంటుంది, కానీ ఈ 5 నుంచి ఈ ఏరియా ఉంది కదా, ఈ ఏరియాని మేమేం చేయబోతున్నామంటే మార్నింగ్ 5 నుంచి 5:30 వరకు ఒక 30 మినిట్స్ పాటు ప్రాక్టీస్ సెషన్ పెట్టబోతున్నాం. ఈ ప్రాక్టీస్ పెట్టబోతూ ఉన్నాం. ఈ ప్రాక్టీస్ కూడా ఏంటి సార్ అంటే జస్ట్ ఒక 20 బిట్స్ ఉంటాయి, ఒక 20 నిమిషాలు, 20 నిమిషాలు ఉంటుంది. ఆ తర్వాత ఒక 10 నిమిషాల్లో కీ చెప్పేస్తారు. జస్ట్ 20 నిమిషాల్లో బిట్స్. గొప్ప ఏంటి సార్ మీరు అనొచ్చు. క్వశ్చన్ పేపరు అప్పటికప్పుడు ఇస్తా, ముందు రోజు అట్టు ఉండవు. స్పాట్లో క్వశ్చన్ పేపర్ ఉంటుంది. మీకు మళ్ళీ క్వశ్చన్ పేపర్ అప్పుడు పెట్టడం అనేది ఉండదు, ముందు రోజు పెట్టి చూసుకోవడం ఉండదు. స్పాట్లో మీరు ఎగ్జామ్ రాయాలి. ప్రతిరోజు మార్నింగ్ 5ంటికి లేచి ఎగ్జామ్ రాయాలి. మీకు ఒక 20 మినిట్స్ అంటే 20 మినిట్స్ కాబట్టి 20 మినిట్స్ టైం ఉంటుంది. ఆ పీడిఎఫ్ ఉంటుంది అన్నమాట, చూసి ఎగ్జామ్ రాసుకుంటారు. నేను కీ చెప్పేస్తా. ఎక్స్ప్లెనేషన్ ఉండదా అంటే అప్పుడు ఉండదు. ఇట్లా మీకు ఒక 6 రోజుల పాటు పరీక్ష జరిగిన తర్వాత 7th day Sunday ఉంటుంది కదా, సండే. ఈ సండే నాటికి మనకేమవుతాయి, దాదాపు ఇవి 6 రోజులకు 120 బిట్స్ అవుతాయి.
సండే పూట ఒక లాంగ్ అవర్ పెట్టేసేసి ఈ 120 క్వశ్చన్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ పెట్టే ఎగ్జామ్స్ కూడా ఎలా ఉంటాయి సార్ అంటే, ఇప్పుడు మనకి జనరల్గా ఎలా ఉన్నాయి, యూనిట్స్ ఉన్నాయి మనకి. Unit 1, unit 2, unit 3, unit 4, unit 5 ఇట్లా ఉన్నాయి. మేము ఎగ్జామ్స్ ఎలా పెడతామంటే, ఇప్పుడు ఇందులో చాలా సబ్ యూనిట్స్ ఉన్నాయి, అంటే చిన్న చిన్న టాపిక్స్ ఉన్నాయి కదా. ఈ సబ్ యూనిట్స్ బేస్ చేసుకుంటూ పరీక్షలు వస్తాయి. అంటే దీనివల్ల మీకు ఏమవుతుంది, లైన్ టు లైన్ ఎగ్జామ్స్ రాస్తారు. లైన్ టు లైన్ మొత్తం పూర్తిగా చిన్న చిన్న ఏరియాస్ మీద పరీక్షలు రాసుకుంటూ వస్తారు. ఒకవేళ ఇక్కడ అన్ని పరీక్షలు రాసినాక అవసరమైతే మనం దీని మీద ఒక గ్రాండ్ పెట్టుకుందాం, ఒక గ్రాండ్, అండ్ దీని మీద ఇంకో గ్రాండ్, ఇంకో గ్రాండ్, ఇంకో గ్రాండ్, ఇంకో గ్రాండ్, ఇట్లా దాదాపు మనకు ఒక అన్నీ మీరు రాసిన తర్వాత ఒక 5 గ్రాండ్స్ అనమాట. కానీ ఇవన్నీ వస్తే మనం చెప్పలేము. దాదాపు ఈ పరీక్షలు మొత్తం కూడా ఇవన్నీ కూడా మీకు అప్ టు ఎగ్జామ్ వరకు రాస్తానే ఉంటారు, రాస్తూనే ఉంటారు. ప్రతి సండే, ప్రతి ఆదివారము ఎక్స్ప్లెనేషన్ నడుస్తూ ఉంటుంది. మీకు టైము ఎటువంటి పరిస్థితుల్లో మీకు నాకు తెలిసి వేస్ట్ అవ్వదు. రోజు ఎంతసేపు రాస్తారు? ఒక అరగంట, ఒక 30 మినిట్స్. ఈ 30 నిమిషాల్లో మీరు తోపులా కాదా అనేది మీకు అర్థమైపోతుంది. మీ కత్తి తెగుతుందో లేదో మీకు తెలుస్తుంది. యాక్చువల్గా నా దగ్గర S&T mentorship candidates ఉన్నారు, దాదాపు ఒక 1000 మందికి పైగా ఉన్నారు. వాళ్ళకి నేను పరీక్ష పెడుతున్నాను కాబట్టి ఈ అవకాశం మిగతా అభ్యర్థులు కూడా ఇవ్వాలని చెప్పి మేము ఈ ప్రోగ్రాం పెడుతున్నాం. మీకు ఒక ఛాలెంజ్ కూడా ఇది, నువ్వు తోపు తురుమైతే మరి ఈ ఎగ్జామ్ ఫేస్ చేయండి. కానీ ఇది మీకు ఫ్రీగా అయితే నేను ఇవ్వను. దీనికి నేను పెడుతున్నటువంటి ప్రైస్ అప్ టు ఎగ్జామ్ వరకు కాబట్టి ఎన్ని పరీక్షలు పెడతామో మనకు లెక్కలేదు కాబట్టి ఖచ్చితంగా దీనికి కోర్స్ మీరు 1000 రూపీస్ ఉంటుంది. ఇంత నా కోర్స్ అంటే మరి అప్పుడు దాకా పరీక్షలు మేము పెట్టాలి. ఇది ఫీ. కానీ ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు మీరు జాయిన్ అవ్వచ్చు. ఒక S&T mentorship తప్ప మిగతా ఎవరైనా సరే ఈ కోర్సు పర్చేజ్ చేయాల్సిందే, కొనుక్కొని చేసుకోవాల్సిందే. దీని విలువ ఇప్పుడు తెలియదు, తర్వాత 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 మెయిన్ ఎగ్జామ్ రాసినా తెలుస్తుంది. మ్యాక్సిమం ఇప్పుడు మీరు ఇక్కడ కానీ మీరు చెక్ చేసుకున్నట్లయితే, ఇక్కడికి వెళ్తే, ఇదిగో ఈ ప్రాంతాన్ని మనం వెళ్తే ఇదిగోండి ఇవన్నీ మనకి సబ్ టాపిక్స్. సపోజ్ టెక్నాలజీ ఇప్పుడు చూడండి ఫస్ట్ ఏరియా ఉంది, ఇవన్నీ సబ్ టాపిక్స్ మీద నేను ఎన్ని పెడతాను పరీక్షలు ఒకసారి ఊహించుకోండి. దాదాపు ఇందులో సబ్ టాపిక్స్లో మళ్ళీ సబ్ టాపిక్స్ చేస్తాం కదా మరి. ఇప్పుడు పాలసీస్ ఉంది, మిషన్స్ ఉంది, స్పేస్ ఉంది, న్యూక్లియర్ టెక్నాలజీ ఉంది, డిఫెన్స్ ఉంది, ఆ తర్వాత ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ టెక్నాలజీ ఉంది, డిజిటల్ ఇండియా ఉంది, సైబర్ టెక్నాలజీ ఉంది, అంటే సైబర్ సెక్యూరిటీ ఉంది. ఎన్ని ఉన్నాయి ఇక్కడ? మళ్ళీ వాటిలో సబ్ టాపిక్స్ ఉంటాయి. రోజుకి 20 పరీక్షలే, రోజుకి 20 పరీక్షలు, రోజుకి 20 క్వశ్చన్సే. కానీ రాసి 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 నువ్వు రాటు వెళ్ళిపోతావు. అలానే సెకండ్ టాపిక్ రా, కన్వెన్షనల్, నాన్ కన్వెన్షనల్ ఉంది రిసోర్సెస్, మళ్ళీ అందులో చిన్న చిన్న సబ్ టాపిక్స్ ఉంటాయి. అలానే థర్డ్ టాపిక్ రా ఎకోసిస్టమ్, బయోడైవర్సిటీ. మళ్ళీ ఎకోసిస్టంలో మళ్ళీ మనకేంటి భౌమావరణ వ్యవస్థ, జలావరణ వ్యవస్థ, మళ్ళీ అందులో జీవులు, గతిశీల అంశాలు, నిర్జీవ అంశాలు, జీవ అంశాలు, ఇట్లా రకరకాల అంశాలు మనకు ఉన్నాయి. బయోడైవర్సిటీ గురించి ఉంది, బయోస్పియర్ హాట్స్పాట్స్ ఉంది, బయోస్పియర్ రిజర్వ్స్ ఉంది, అలానే వైల్డ్ లైఫ్ యాక్ట్ ఉంది, సైట్స్ ఉంది, కన్వెన్షనల్ బయోడైవర్సిటీ ఉంది. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనం సిలబస్ని పిన్ టు పిన్ బయటికి తీసి మరీ మనం చూస్తాం. అది ఫోర్త్ టాపిక్ చూడండి, వేస్ట్ మేనేజ్మెంట్. పేరుకి ఇక్కడ ఏమిచ్చాడు? Waste management, pollution control. And waste management తెలియాలంటే ఫస్ట్ నీకు పొల్యూషన్ తెలియాలి. What are the pollutions? రకరకాల పొల్యూషన్స్ మనం వర్కౌట్ చేసుకుంటూ పోవాలి. తర్వాత వేస్ట్ మేనేజ్మెంట్ అంటే నేను నోట్స్ మొత్తం దాదాపు నేను జనరల్గా ఇచ్చిన నోట్స్ 550 పేజీలు వచ్చింది నోట్స్. ఇప్పుడు మళ్ళీ అప్డేట్స్ అన్నీ కలుపుకుని ఇంకో 400 పేజీలు కలిసి ఒక 1000 పేజీల నోట్స్ అది దగ్గర దగ్గర. మరి అవన్నీ మీరు కొద్ది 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 ప్రాక్టీస్ చేసుకుంటూ పోతేనే మీకు మీద ఒక సెటిల్ ఐడియా. ఈవెన్ ఇంకా ఫిఫ్త్ టాపిక్ కూడా అంతే, ఎన్విరాన్మెంట్, హెల్త్. ఎన్విరాన్మెంట్లో ఈసారి మీకు సిలబస్లో మీరు చూస్తే పర్యావరణ సమస్యలతో పాటు ఎస్డీజీ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ కూడా ఇచ్చాడు. ఇది మీకు ఎకనమీలో కూడా మనకి వస్తుంది, ప్లస్ హెల్త్. ఓకే, పనిలో పని ఇందులో ఏదైనా అప్ టు డేట్ డేటా ఏదైనా ఉన్నా కానీ నేను పరీక్షలు పెట్టుకుంటూ వస్తాను. దీని మీద నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వస్తాను కాబట్టి అసలు సూపర్ ఉంటుంది ఈ ప్రోగ్రామ్. ఓకే, మీరు ఇది చూసి భయపడితే కష్టం. ఏది ఇంత నా ఫీజు నేను కట్టుకోలేను అంటే వదిలేసి సైలెంట్గా ఉండిపో. నా సైన్యం నాకు ఎట్లాగో ఉంది, వాళ్ళు రాస్తానే ఉంటారు. మళ్ళీ మీరు అడగాలి కాబట్టి చెప్తున్నారు. ఎవరైతే నా దగ్గర కొంతమంది ఇంతమంది వర్క్షాప్ అని కొనుక్కున్నారు, ఒక 1000 రూపీస్ పెట్టి వాళ్ళు కొనాల్సిన అవసరం ఏం లేదు. సార్ నేను అన్లిమిటెడ్ తీసుకున్నా, మీరు తీసుకోవాల్సిందే, మీరు ఖచ్చితంగా తీసుకోవాల్సిందే, ఖచ్చితంగా తీసుకోవాల్సిందే, ప్రాక్టీస్ చేయాల్సిందే. ఏదైనా గుర్తుపెట్టుకోండి, పిండి కొద్దీ రొట్టె, కష్టపడకుండా ఏది రాదు. అది కూడా మీరు రోజు నాతో ఎంతసేపు కూర్చుంటారు? మహా అయితే 5 నుంచి 5:30 దాకా కూర్చుంటారు అంతే. 5 to 5:30 ఒక అరగంట నాకు ఇచ్చి చూడు, 30 మినిట్స్. ఈ 30 మినిట్స్ తర్వాత తర్వాత నీకు ఏ స్థాయిలో తీసుకెళ్తుందో మీకే తెలుస్తుంది. ప్రతిరోజు నాకు ఒక అరగంట టైం ఇవ్వాలి. ఆదివారం పూట మాత్రం చెప్పలేము, అది 2 అవర్స్ అవ్వచ్చు, 3 అవర్స్ కూడా అవ్వచ్చు. ఎందుకంటే 120 బిట్స్ అవుతాయి. ఆ 120 బిట్స్ నేను మొత్తం నీట్గా విత్ అప్డేట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది వింటానే మీకు సిల్లీ కనిపించినా కానీ రిజల్ట్ మాత్రం ఉంటుందమ్మా, సూపర్ రిజల్ట్ వస్తుంది అది. సో మీకు చాలా తక్కువ ప్రైస్ ఇది, నాకు తెలిసి అయితే చాలా తక్కువ ప్రైస్ నేను ఇస్తున్నట్టు లెక్క. ప్లాన్ చేసుకొని కావాల్సిన వాళ్ళు తీసుకునండి. ఓకే, ఇది మీకు వచ్చిన తర్వాత నేను అనుకోవటం ఈ 4 రోజులు కూడా టైం ఇస్తా. నెక్స్ట్ సోమవారం నుంచి స్టార్ట్ చేస్తా ఈ ప్రోగ్రామ్. నెక్స్ట్ సోమవారం నుంచి వస్తుంది. ఈలోపు ఇంకా ఒక 2-3 వీడియోస్ మీకు చూపిస్తాను, ఎట్లా ఉంటుంది ఏంటనేది మీకు తెలుస్తుంది. ఇప్పటికి కూడా మీరు ఇంకా డైలమాలో ఉంటే మాత్రం మనం ఏం చేయలేం. మనం ఆల్రెడీ S&Tకి సంబంధించి మన సీగురు సంస్థ highly proved and also improved.
మంచిగా ప్రూవ్ అయింది. విద్యార్థులను చాలా హ్యాపీగా చదువుకుంటున్నారు, హ్యాపీగా చదువుకుంటే హ్యాపీగా వర్క్ చేస్తున్నారు. మేము ఎప్పుడు కూడా ఎట్లా పోతున్నాం, S&Tకి సంబంధించి కావచ్చు, ప్రజెంట్ మెయిన్స్లో అయితే ఏపీ అకాడమీకి సంబంధించి కావచ్చు, ఎట్లా వెళ్తున్నాం సార్ అంటే కంటెంట్, అప్డేట్స్, ప్రాక్టీస్. ఇప్పుడు ప్రాక్టీస్ కోసం మిమ్మల్ని నేను కలవమని చెప్తున్నా. అది ఓకే. ఏపీ అకాడమీ అయితే ఈ మధ్యన స్టార్ట్ చేసింది కూడా కంటెంట్ క్లియర్ అయింది, అప్డేట్స్ కోసం వెయిటింగ్, ఇంకా సర్వే ఇవి కూడా రాలేదు. బట్ రకరకాల అంశాల మీద వర్క్ చేసుకుంటూ వెళ్తున్నాం. ఇప్పుడు వైట్ పేపర్స్ కూడా డిస్కషన్ నడుస్తూ ఉంది. కొద్ది రోజులు అయితే దీనికి కూడా స్టార్ట్ చేస్తాం పరీక్షలు. అది కూడా ఇంకో 30 minutes programme. అది చూసుకొని మీరు ప్రయత్నం చేయండి. సింపుల్గా చెప్తున్నాను, ఇది వినటానికి కొద్దిగా మీకు సిల్లీగా అనిపించవచ్చు, కానీ ఫలితం మాత్రం అద్భుతమైనటువంటి ఫలితం మీ చేతికి వస్తుంది. నాది హామీ. అది ఆలోచన చేసుకోండి. మళ్ళీ చెప్తున్నా, ఎవరైతే మార్నింగ్ 5 గంటలకు నిద్రలేసి నా క్లాస్లో కూర్చుంటారో వాళ్ళకి ఒక అరగంటలో సబ్జెక్ట్ మీద గ్రిప్ వచ్చే ఒక సువర్ణమైన అవకాశం. 30 minutes programme ఇది. మళ్ళీ చెప్తున్నా, 20 బిట్స్, ఒక 10 నిమిషాల్లో ఏంటి కీ చెప్పేస్తాను, 10 minutesలో కీ చెప్పేస్తాను. ఎక్స్ప్లెనేషన్ మాత్రం ఎవ్రీ సండే ఉంటుంది. ఎవ్రీ సండేకి 6, 20, మొత్తం ఎన్ని 120 బిట్స్ ఉంటుంది. అది కంటిన్యూస్గా మీకు మొత్తం చెప్పిన తర్వాత ఇది సబ్ టాపిక్ వైజ్గా ఎగ్జామ్ పెట్టడం జరుగుతుంది. ఇదంతా అప్పటికప్పుడు ఆన్ the స్పాట్లో రాయాలి. నేను మీకు మళ్ళీ ఆ క్వశ్చన్ పేపర్ తర్వాత ఇస్తానేమో, కానీ ముందు రోజు క్వశ్చన్ పేపర్ పెట్టి ఇచ్చి ఇది మీరు చూసుకునే కుదరదు, అప్పటికప్పుడు రాయాలి. కావాలంటే ముందు రోజు టాపిక్ చెప్తా, రేపు ఈ టాపిక్ మీద చదువుకొని పెట్టుకుని అని చెప్పి అప్పటికప్పుడు మీరు ఎగ్జామ్ రాయాలి. వినడానికి 20 బిట్లే కానీ రాసి చూడు, రాసి చూడు, మరి నీ సత్తా నువ్వు చూపించుకో, తెలుస్తుంది. ఓకేనా? ఆలోచన చేయండి. ఈ ఐడియా మీకు నచ్చితే మాతో జాయిన్ అవ్వండి. ఆల్రెడీ మా దగ్గర మెంటర్షిప్ స్టూడెంట్స్ ఈ వర్క్షాప్లో ఉంటున్నారు. ఈ వర్క్షాప్ మిమ్మల్ని కూడా రమ్మని అంటున్నాను. ఓకేనా? ఆలోచన చేసుకొని ఒక మంచి నిర్ణయం తీసుకోండి. Thank you, thank you so much.